ప్రభునందు ప్రియులైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఈస్టర్ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యేసు ప్రభువారు తెలియచేసిన విధంగానే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆరు ఏడు వచనములలో యేసు ప్రభువారు మరణాన్ని జయించి లేచి ఉన్నాడు అనేసి దేవుని దూతలు సాక్ష్యం చెప్పి ఉన్నారు. యేసు ప్రభువారే ముఖాముఖి అందరికీ కనబడి ఆయన మరణమునికి విజయం దయచేసిన విషయాన్ని తెలియచేస్తున్నాడు. ప్రియులారా, యేసు ప్రభువారు సమాధిని జయించున్నాడు, మరణాన్ని జయించున్నాడు, లోకమును జయించున్నాడు, అపవాదిని జయించున్నాడు, మరణపు ముళ్ళును విరిచివేస్తున్నాడు. మనం భయపడవలసిన పని లేదు, దిగులు పడవలసిన పని లేదు. లోకము మీద యేసు ప్రభువారు విజయమును సాధించున్నాడు కనుక మనందరము కూడా సంతోషించవలసిన దినము, ఆనందించవలసిన దినము, యేసు ప్రభువాన్ని స్తుతించవలసిన దినము, యేసు ప్రభువాన్ని ఘనపరచవలసిన దినముగా మనం గుర్తెరిగి అందరూ కూడా ఈస్టర్ ఆరాధనలో పాల్గొని దేవుని స్తుతించి ఘనపరిచి మహిమపరచవలసిందిగా తెలియచేయచ్చు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.
యేసుప్రభువారు ఇక్కడ మరణాన్ని జయించి తిరిగి లేచి ఉన్నాడు. మరణపు ముళ్ళును విరిచివేసినప్పుడు మరి ఆయన మరణాన్ని జయించి లేచి మనకు కూడా, క్రైస్తవులు మనకు కూడా, ఆయన నమ్ముకున్న బిడ్డలకు కూడా మరి మరణంలో నుండి జీవంలో నడిపించే గొప్ప దేవుడై ఉన్నాడు. మరి చక్కగా ఆయన అని పరుని బట్టి సమాధిని చూస్తున్నాం. అయితే ఇక్కడ రాసి ఉన్నది యేసుప్రభువారు ఇక్కడ మరణాన్ని జయించి తిరిగి లేచి ఉన్నాడు అనేసి మనం నమ్ముతున్నాం. దేవునికి స్తోత్రం.
మమ్మల్ని ఎలా తెచ్చి మీరు రావచ్చు.
ఉమ్.